ఓం శాంతి. ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు, సత్యమైన ప్రేయస్సుల చిహ్నాలు. ఈరోజు బాబా ఎక్కడికి వచ్చారు మరియు ఎవరిని కలుసుకునేందుకు వచ్చారు మీకు తెలుసా? విశేషంగా ఏ రూపంలో కలుసుకునేందుకు వచ్చారు? బాబా రూపం ఎలాంటిదో పిల్లల రూపము అటువంటిదే. కావున ఈరోజు బాబా కలుసుకునేందుకు ఏ రూపంలో వచ్చారో మీకు తెలుసా? పరమాత్మకు అనేక రూపాలు అన్న పొరపాటును ఏదైతే జనులు చేశారో అది పొరపాట లేక సరి అయినదా? ఈ సమయంలో బాబా అనేక సంబంధాలతో అనేక రూపాలతో మిమ్మల్ని కలుసుకుంటూ ఉన్నారు. కావున సంబంధాల ఆధారంపై లేక కర్తవ్యం ఆధారంపై ఒక్కరి యొక్క అనేక రూపాలు ప్రత్యక్షంగా ఉన్నాయి కదా. మరి భక్తులు కూడా రైటే కదా. ఈరోజు బాబా ఏ రూపంలో కలుసుకునేందుకు వచ్చారు మరియు ఎక్కడ కలుసుకుంటూ ఉన్నారు? నేటి ఉదయం మురళిలో ఆ సంబంధాన్ని గురించి విన్నారు. కావున తండ్రి ఏమవుతారు మరియు మీరేమవుతారు? ఈరోజు ఆత్మిక ప్రియుడు ప్రియతముడు ఆత్మిక ప్రేయసులతో కలుసుకునేందుకు వచ్చారు. కలుసుకునేందుకు ఎక్కడికి వచ్చారు? ఆ కలుసుకునే స్థానం అన్నింటికన్నా ప్రియమైనది ఏది? ఆత్మిక ప్రియుడు ప్రేయసులైన మిమ్మల్ని ఆది సమయంలో ఎక్కడికి తీసుకువెళ్ళేవారో మీకు గుర్తుంది కదా. సాగరం వద్దకు బాబా అన్నారు. కావున నేడు కూడా అన్ని ఖజానాలు మరియు గుణాలతో సంపన్నమైన సాగర తీరంలో, వాటితో పాటు ఉన్నతమైన స్థితి రూపీ పర్వతంపై శీతల రూపీ వెన్నెలలో ఆత్మిక ప్రియతముడు ఆత్మిక ప్రేయస్సులతో కలుసుకుంటూ ఉన్నారు. సాగరము సంపన్నతతో కూడినదైతే పర్వతము ఉన్నత స్థితికి సంబంధించినది. సదా శీతల స్వరూపము చంద్రుడి వెన్నెలది. మూడు తోడుగా ఉన్నాయి కదా. నేడు ఆత్మిక ప్రేయసీలను చూసి ఆత్మిక ప్రియుడు హర్షితులవుతున్నారు. వారు ఏ గీతాన్ని గానం చేస్తున్నారు? ప్రతి ఒక్కరూ తమ తమ గీతాన్ని వినిపిస్తూ ఉన్నారు. సాధారణంగా ఒకే గీతమును వినగలరు, కానీ బాబా అందరి గీతాలను వినగలరు. ప్రేయస్సులు తమ గీతాన్ని ఆలపిస్తూ ఉన్నారు మరియు ప్రియుడు ఆ గీతానికి బదులిస్తూ ఉన్నారు. ఏ పాటలు పాడినా అన్నీ సరి అయినవే. ప్రతి ఒక్కరి స్నేహపు పాటలు బాబా కూడా స్నేహంతోనే వింటారు. ప్రేయస్సులకు ప్రియుడిని తలుచుకోవడం సహజమే కదా. ఈ ఆత్మిక ప్రేయసి ప్రియులది సహజమైన నిరంతర స్మృతి యొక్క సంబంధము మరియు స్వరూపం. స్మృతి చేయాల్సిన అవసరం ఏర్పడదు, కానీ మర్చిపోవాలి అన్నా మర్చిపోలేరు.
ఈరోజు ప్రతి ప్రేయసి యొక్క స్నేహమును చూసి ఏమి గమనించారు? ప్రేయసులు అనేకులు మరియు ప్రియతముడు ఒక్కరే, కానీ వీరు నా ప్రియుడే అని అనిపించేలా అనేక అనుభవాలు ఉన్నాయి. ఎందుకంటే ఆత్మిక ప్రియుడు స్నేహ సాగరుడు. సాగరము హద్దులు లేనిదిగా ఉంటుంది. కావున ఎంతమంది ఎంత స్నేహం కావాలి అంటే అంత స్నేహాన్ని తీసుకున్న సాగరము తరగనంతగా సంపన్నమైనది. కావున నాకు తక్కువ మీకు ఎక్కువ అన్న మాటలే ఉండవు. తీసుకునేవారు ఎంత తీసుకున్నా స్నేహ భండారం నిండుగా ఉంటుంది. తీసుకునేవారు తీసుకోవడంలో నెంబర్ వారీగా అయిపోతారు, కానీ ఇచ్చేవారు అందరికీ నెంబర్ వన్గా ఇస్తారు. తీసుకునేవారు ఇముడ్చుకోవడంలో నెంబర్ వారీగా అయిపోతారు. ప్రేమించడం అయితే అందరికీ వస్తుంది, కానీ తోడును నిర్వర్తించడంలో నెంబర్ ఏర్పడుతుంది. నా ప్రియతముడు, నా ప్రియుడు అని అందరూ అంటారు, కానీ నా అని అంటూ కూడా ఏం చేస్తారు ఏం చేస్తారు తెలుసా? ఈరోజైతే ఆత్మిక సంభాషణ చేయటానికి వచ్చారు తండ్రి, మురళి వినిపించడానికి రాలేదు. మరి ఏం చేస్తారు చెప్పండి? నా వారు అని కూడా అంటారు, కానీ అప్పుడప్పుడు భ్రమణం చేసి కూడా అక్కడ ఇక్కడ తిరిగి వస్తుంది మనస్సు. మళ్ళీ అన్ని చుట్టి వచ్చిన తర్వాత ఎప్పుడైతే అలసిపోతారో అప్పుడు నా ప్రియుడు అని అంటారు. మరికొందరు ప్రేయస్సులు ఎన్నో వయ్యారాలు పోతుంటారు. ఏం చేస్తారు? దాది దీదీలతో అడిగారు, సాకారంలో మీ ముందే ఎన్నో వయ్యారాలు పోతూ ఉంటారు కదా, మేము ఇలా చేస్తాము, మేము అలా నడుచుకుంటాము, మమ్మల్ని మార్చడం మీ పని, మేమైతే ఇలాగే ఉంటాము అంటూ బాబా మాటలను బాబాకి వినిపించే వయ్యారాలు చూపిస్తారు. ఎలా ఉన్నా అలా మీ వారము అన్న ఈ మాటను చాలా బాగా గుర్తుంచుకుంటారు. నా వారిగా ఉన్న జోడీగా అయితే సరిగ్గా అవ్వలేదు కదా, అవ్వాలి కదా జోడీ సరిగ్గా. జంట సమానంగా లేకపోతే ఆ దృశ్యాన్ని చూసేవారేమంటారు? ప్రియుడు అలంకరింపబడి ప్రేయసి అలంకరించబడకుండా ఉంటే శోభిస్తుందా? ప్రియుడేమో మెరుస్తున్న వస్త్రాలు ధరించి ప్రేయసి నల్లని వస్త్రాలను లేక మచ్చలతో మరకలతో ఉన్న వస్త్రాలను ధరిస్తే బాగుంటుందా? మీరు స్వయం ఆలోచించండి. మీరేం భావిస్తారు? ఆ తర్వాత ఏమంటారు? బాబా మా మచ్చలను మా వికారాలు అనేవి తప్పులను చెరిపేయడం మీ పనే కదా అని అంటారు. ప్రియుడు ఆ వస్త్రాలనే మార్చివేస్తున్నప్పుడు మరి దాన్ని ఎందుకు ధరించడం లేదు? ఆ మచ్చలను చెరపడంలో కూడా సమయాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి?
ప్రియుడికి చెందిన వారిగా అవ్వడం అనగా అందరి పరివర్తన జరగడం. కావున పాత నల్లని అనేక మచ్చలతో కూడిన వస్త్రాల స్మృతిని ఎందుకు తీసుకొస్తారు అనగా పదే పదే దానిని ఎందుకు ధరిస్తారు? మెరుస్తున్న వస్త్రాలను ధరించి ప్రకాశిస్తున్న అలంకారధారులుగా అయ్యి ప్రియునితో పాటు ప్రకాశిస్తున్న లోకంలో ఎందుకు ఉండడం లేదు? అక్కడ ఎటువంటి మచ్చలు అంటుకోవు. కావున హే ప్రేయసులారా, సదా ప్రియుడి సమానంగా సంపన్నంగా మరియు సదా ప్రకాశిస్తున్న స్వరూపంలో అనగా సంపూర్ణ స్వరూపంలో స్థితులై ఉండండి. ప్రియుడు ఇంకొక విషయంలో కష్టపడాల్సి వస్తుంది. ఏ విషయంలో కష్టపడాల్సి వస్తుందో మీకు తెలుసా? అది కూడా రమణీయమైన విషయమే. తోడుగా తీసుకెళ్తాను అని ప్రియుడు ఏ ప్రతిజ్ఞనైతే చేశారో దాన్ని గురించి ఏమంటారు? ప్రియుడేమో చాలా తేలికగా ఉంటారు. మరి ప్రేయసులు ఇంత భారీగా అయిపోతూ ఉంటే వారిని తీసుకెళ్ళడానికి ప్రియుడు ఎంత కష్టపడాల్సి వస్తుంది? మరి ఈ జోడీ కూడా మంచిగా అనిపిస్తుందా? అక్కడ తేలిక ప్రియుడు, ఇక్కడ బరువు ప్రేయసి. తేలికగా అవ్వండి అని ప్రియుడు అంటారు. మరి ఏం చేస్తారు? తేలికగా అవ్వడానికి సాధనమైన ఎక్సర్సైజ్ చెయ్యరు. మరి తేలికగా ఎలా అవ్వాలి? ఆత్మిక ఎక్సర్సైజ్ గురించి తెలుసు కదా. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే అవ్యక్త ఫరిస్తా, ఇప్పుడిప్పుడే సాకార కర్మయోగులుగా, మరి ఇప్పుడిప్పుడే విశ్వ సేవాదారులుగా క్షణంలో ఆ స్వరూపంగా అయిపోవడమే ఆత్మిక ఎక్సర్సైజ్, అశరీరి అభ్యాసం. అలాగే ఇంకే భారమును తమపై పెట్టుకుంటున్నారు. వ్యర్థం యొక్క బరువు చాలా ఉంది. కావుననే తేలికగా అవ్వలేరు. కొందరు సమయం యొక్క వ్యర్థము, కొందరు సంకల్పాలు చేసే దాంట్లో వ్యర్థం, మరి కొందరు శక్తులను వ్యర్థం చేస్తారు, కొందరు సంబంధ సంపర్కాలను వ్యర్థంగా చేసేసుకుంటారు. ఈ విధంగా భిన్న భిన్న రకాలుగా బరువులను పెంచుకున్న కారణంగా ప్రియుడి సమానంగా డబల్ లైట్లు అవ్వలేరు. సత్యమైన ప్రేయసులకు గుర్తు ప్రియుడి సమానంగా అంటే ప్రియతముడు ఎలా ఉన్నారో అలా సమానంగా అవ్వడం. కావున మీరందరూ ఎవరు? ప్రేయసీలుగా అయితే ఉన్నారు, కానీ ప్రియుడి సమానంగా ప్రేమ కలిగి ఉన్నారా? సమానతయే సామీప్యతను, దగ్గరతనాన్ని తీసుకొస్తుంది. సమానత లేకపోతే సమీపంగా ఉండజాలరు. పదహారు వేల రాణులు ఉండేవారు అన్న గాయనం కూడా చేస్తారు. పదహారు వేలలో కూడా నెంబర్ అయితే ఉంటుంది కదా. ఒకే ప్రియుడికి ఎంతోమంది ప్రేయసులను చూపించారు, కానీ దాని అర్థాన్ని తెలుసుకోరు, ఆత్మికతను మర్చిపోయారు. ఆత్మలకి గుర్తు అనేది. కావున నేడు ఆత్మిక ప్రియతముడు ఆత్మిక ప్రేయసులతో సమానంగా అవ్వండి, అనగా సమీపంగా అవ్వండి అని అంటున్నారు. అచ్చా, వెన్నెలలో కూర్చున్నారు కదా. శీతల స్వరూపంలో ఉండడం అనగా వెన్నెలలో కూర్చోవడం. చల్లగా ఉండాలి మీ స్థితి. సదా వెన్నెల రాత్రిలో ఉండండి. వెన్నెల రాత్రిలో వస్త్రాలు కూడా ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉంటాయి. ఎక్కడ చూస్తే అక్కడ మెరుస్తూ కనిపిస్తారు. మరియు సదా సాగర తీరంలో ఉండండి అనగా సదా సాగర సమానంగా సంపన్న స్థితిలో ఉండండి. ఎక్కడ ఉండాలో అర్థమైందా? ప్రియునికి ఈ తీరమే ప్రియంగా అనిపిస్తుంది. అచ్చా, సదా ప్రియుడి సమానంగా తోడు తోడుగా చేతిలో చేయి వేసి స్నేహిగా సహయోగిగా ఉండేవారికి తోడు అనగా స్నేహం, చేయి అనగా సహయోగం. ఇలా మాకు ఒక్క ప్రియుడు తప్ప ఇంకెవ్వరూ లేరు అన్న ఇటువంటి స్థితిలో సదా సహజంగా ఉండేవారికి, ఇటువంటి సత్యమైన ప్రేయసులకు ఆత్మిక ప్రియతముడు యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వచ్చారు. మా వద్ద యమునా తీరం ఉందే కానీ సాగర తీరం అయితే లేదు కదా అని ఢిల్లీ వారు భావించడం లేదు కదా. సంగం యుగంలో సాగరం ఉంది, భవిష్యత్తులో నదీ తీరం ఉంటుంది. సంగం యుగంలో సాగర తీరంలోనే మీరు ఆటలు ఆడారు కదా. కావున సంగం యుగంలో సాగర తీరం ఉంది మరియు భవిష్యత్తులో యమునా తీరం ఉంటుంది. కావున ఢిల్లీ మరియు గుజరాత్ వారికి సంబంధం ఏంటి? ఢిల్లీ యమునా తీరము మరియు గుజరాత్ వారు గర్భా నాట్యం చేస్తారు. కావున యమునా తీరంలో చేసే రాస్ నాట్యం ఎంతో ప్రసిద్ధమైనది. కావున ఢిల్లీ మరియు గుజరాత్ వారు ఇరువురు వచ్చేసారు. అచ్చా, విదేశాల నుండి కూడా వచ్చారు. ఏ విధంగా విదేశం వారు మీరు రండి, వచ్చి అన్ని చుట్టి వెళ్ళండి అని ఇప్పుడు ఆహ్వానిస్తూ ఉంటారు కదా. దీది రావాలి, దాది రావాలి, ఫలానా వారు రావాలి అని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఏ విధంగా ఇప్పుడు కొద్ది సమయం వరకు అలా చుట్టి వస్తారో అలాగే భవిష్యత్తులో కూడా చుట్టి రావటానికి వెళ్తారు. క్షణంలో చేరుకుంటారు, ఎక్కువ సమయం పట్టదు. ఎందుకంటే అక్కడ ప్రమాదాలు జరగవు. కావున వేగమును నియంత్రించాల్సిన అవసరం అక్కడ ఉండదు. ఒకే రోజులో మొత్తం అంతా చుట్టి రాగలరు. మొత్తం ప్రపంచమంతటిని ఒక్క రోజులో చుట్టి రాగలరు. ఈ అటామిక్ ఎనర్జీ మీకు ఉపయోగపడనున్నది. వారంతా దానిని రిఫైన్ చేయడంలో నిమగ్నమై ఉన్నారు కదా. అవి మీకు ఎటువంటి దుఃఖమును ఇవ్వవు. అన్నింటికన్నా ఎక్కువగా ఏ తత్వం మీకు సేవ చేస్తుంది? సూర్యుడు. సూర్యకిరణాలు భిన్న భిన్న రకాలుగా అద్భుతం చేసి చూపిస్తాయి. ఇవన్నీ మీ కొరకే ఏర్పాటు అవుతున్నాయి. గ్యాస్ వెలిగించే బొగ్గులు, కర్రలు కాల్చే అవసరం ఉండదు. అన్నింటి నుండి విముక్తులైపోతారు. అచ్చా, ఎన్నో అద్భుతాలను చూస్తూ ఉంటారు.
వారు కష్టపడతారు, మరి మీరు ఫలాన్ని అనుభవిస్తారు. అప్పుడు ఈ వైర్లు మొదలైన వేయాల్సిన శ్రమ కూడా ఉండదు. ఎటువంటి శ్రమ లేకుండా సహజమైన ప్రకృతి ద్వారా సహజ ప్రాప్తులు ఏర్పడతాయి. కానీ దీని కొరకు ప్రకృతి సుఖాన్ని తీసుకునేందుకు కూడా మీ వాస్తవిక నేచర్ను తయారు చేసుకోండి. అప్పుడు ఈ నేచర్ ద్వారా సర్వ సుఖాలను పొందగలుగుతారు. న్యాచురల్ నేచర్ అనగా అనాది సంస్కారం పరంధామంలో ఎలా ఉంటారో అలాగా. వింటుంటే ఇంత మంచిగా అనిపిస్తే ఆ ప్రాలబ్ధం లభించినప్పుడు ఇంకెంత మంచిగా అనిపిస్తుంది. ఏ విధంగా ఇక్కడ పక్షులు ఎగురుతూ ఉంటాయో అలా అక్కడ విమానాలు ఎగురుతూ ఉంటాయి. ఎన్ని ఉంటాయి. ఏ విధంగా ఇక్కడ పక్షుల గుంపు ఒక లైన్లో వెళ్తుందో అలా అక్కడ విమానాల గుంపు వెళ్తుంది. ఒకటి వెళ్తే ఇంకొకటి వెళ్లకుండా ఉండడం ఉండదు. ఇలా భిన్న భిన్న డిజైన్లలో విహంగయానం చేస్తాయి. రాజ్య కుటుంబం వారు తమ డిజైన్లో వెళ్తారు, షావుకారులు తమ డిజైన్లతో వెళ్తారు. ఎక్కడ కావాలనుకుంటే అక్కడ దించుకోండి. ఇప్పుడు ప్రకృతి జీతులుగా అయినట్లయితే ప్రకృతి దాసిగా అవుతుంది. ఇప్పుడు ప్రకృతి జీతులుగా తక్కువగా ఉన్నట్లయితే ప్రకృతి దాసిగా కూడా తక్కువగా ఉంటుంది. మీకు సౌకర్యాలు కూడా తక్కువగా ఉంటాయి. పురుషార్థాన్ని బట్టి ఎక్కువ తక్కువ. అర్థమైందా? అచ్చా, మధువన్ నివాసులు ఎవరు? మధువన్ నివాసులకు ఏ టైటిల్ ఇద్దాం? క్రొత్త టైటిల్ ఏదైనా వినిపించండి. ఈ సమయంలో మధువనంలో క్రొత్తగా ఏ పరికరాన్ని తీసుకొచ్చారు? Photostat machine. కావున మధువన్ నివాసులు ఫోటోస్టాట్ కాపీల వంటి వారు. ఏ విధంగా బాబా ఉన్నారో అలా పిల్లలు ఉన్నారు. ఆ మిషన్లో యథాతథంగా కాపీ అవుతుంది కదా, కొద్దిగా కూడా మార్పు లేకుండా కాపీ చేయడం ఆ మిషన్ యొక్క విశేషత. మరి మధువన్ నివాసులు కూడా ఫోటో కాపీయే. మధువనం మిషన్ మరియు మధువన్ నివాసులు ఫోటో. కావున మీ ప్రతి కర్మ విధాత యొక్క కర్మ రేఖలను తెలియజేయాలి. కర్మ ద్వారానే భాగ్య రేఖను దిద్దుతారు. కావున మీ ప్రతి కర్మ శ్రేష్ఠ భాగ్య కర్మ రేఖలను దిద్దే విధంగా ఉండాలి. ఏ విధంగా బాప్దాదా యొక్క ప్రతి కర్మ స్వయం కొరకు మరియు అనేకుల కొరకు భాగ్య రేఖను దిద్దే విధంగా ఉందో అలా బాబా సమానంగా అవ్వండి. మధువనంలో ఎన్ని సాధనాలు, ఎన్ని సహయోగాలు, ఎంత శ్రేష్ఠ సాంగత్యం లభించింది. మధువనపు భండారంలో అప్రాప్తి అనే వస్తువు ఏదీ లేదు. కావున సర్వ ప్రాప్తి సంపన్నులు ఎలా అయిపోతారు? సంపూర్ణంగా అయిపోతారు కదా. ఏ విషయంలో లోటు ఉంది? లోటు అంటూ ఏదైనా ఉంటే అది స్వయం యొక్క మీ ధారణ, మీ ఆచరణలోనే ఉంది.
మధుబనం వారికి సదా ఒక నిజ సంస్కారము ఇమర్జ్ రూపంలో ఉండాలి. అది ఏమి? కర్మలో సఫలతను పొందేందుకు బ్రహ్మ బాబాలో ఏ స్వాభావిక స్వాభావిక సంస్కారం ఉండేది? మీ అందరికీ కూడా అదే సంస్కారం ఉండాలి. హాజీ అలాగే బాబా అని అనడంతో పాటు ముందు మీరు, మొదట మీరు, మొదట నేను అని కాదు, మొదట మీరు. ఏ విధంగా బ్రహ్మ బాబా జగదంబను ముందు ఉంచారో, ఏ స్థానంలోనైనా మొదట పిల్లలు, ప్రతి విషయంలోనూ పిల్లలను తమకన్నా ముందు ఉంచారు. జగదంబను తమకన్నా ముందు ఉంచారు. మొదట మీరు అని అనగలిగే వారు బ్రహ్మబాబా. మరి బాబాను ఫా ఫాలో చేసేటటువంటి వారే హాజీ అని అనగలరు. కావున ముఖ్యమైన విషయం మొదట మీరు, కానీ శుభ భావనతో అనాలి. ఏదో నామమాత్రంగా కాదు, శుభ చింతక్ భావనతో, శుభ భావన శ్రేష్ట కామన యొక్క ఆధారంపై మొదట మీరు అనే వారు స్వయం ముందుకెళ్ళగలుగుతారు. మొదట మీరు అని అనడమే మొదటి నంబర్లోకి రావడం. అచ్చా, ఓం శాంతి.